బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు ఏరియా హాస్పిటల్లో నిర్మాణంలో ఉన్న వంద పడకల ఆసుపత్రిని శిశు గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి సందర్శించారు. హాస్పిటల్లో రోగులకు సేవలు ఏ విధంగా అందుతున్నాయని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా సంధ్యారాణి వైద్య సిబ్బందిని ఉద్దేశించి మాట్లాడుతూ పేదలకు మెరుగైన వైద్యం అందించాలన్న లక్ష్యంతో తాము ప్రభుత్వం ముందుకు వెడుతుందన్నారు. వైద్యులు సేవా దృక్పథంతో పనిచేయాలని, గిరిజనులకు మెరుగైన వైద్యం సత్వరమే అందించాలని ఆమె వైద్యాధికారులను ఆదేశించారు. గిరిజనులకు మెరుగైన వైద్యం అందించేందుకు చంద్రబాబు నాయుడు రెండు వేల పంతొమ్మిదిలో వంద పడకల హాస్పిటల్ నిర్మాణం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. సాలూరులో మా ప్రభుత్వంచే శంకుస్థాపన చేయబడిన కొత్త హాస్పిటల్ని మా ప్రభుత్వంలోనే ప్రారంభిస్తామన్నారు. గత ప్రభుత్వం మాటలే కానీ అభివృద్ధి ఎక్కడా చేయలేదన్నారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఆసుపత్రి వైద్యాధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
సంతోషమే సగం బలం. ముందు అది చూసుకోండి దయచేసి. ఎందుకంటే ఇంత చెప్తున్నాను అని అంటే మన ప్రాంతంలో, గిరిజన ప్రాంతంలో వైద్యానికి నోచుకోలేని నోచుకోలేక ప్రాణాలు పోతున్నాయి అనేది ఎక్కువ కనిపిస్తూ ఉంటది, వినిపిస్తూ ఉంటది, మనకు పేపర్లో చూస్తున్నాం. అట్లాంటి పరిస్థితి ఇక మీదట మనకు తలెత్తకూడదు. Should be very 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 care careful every one. Doctors అందరూ కూడా కేర్ఫుల్గా ఉండండి. ఎవరెవరైతే స్పెషలిస్ట్ ఉన్నారో వాళ్ళు కూడా చాలా కేర్ఫుల్గా ఉండండి. ఇంతకు పూర్వం కంటే ఇప్పుడు ఆపరేషన్లు అవి పెరిగాయని డాక్టర్స్ చెప్తున్నారు. చాలా సంతోషం, అది కూడా చెయ్యండి. ఇంకా మీకు ఏదైనా ఒక రేడియాలజిస్ట్ లేరన్నారు, దాని మీద మాట్లాడుతాను నేను. మాట్లాడి, ఎందుకంటే గర్భిణీలను మాత్రం రెండు సార్లు మూడు సార్లు తిప్పకండి. వాళ్ళు స్కానింగ్కి వస్తే వాళ్ళకి ముందే చెప్పండి, ఏ ఏరియా వాళ్ళని ఏ రోజు రావాలి, ఏ ఏరియా వాళ్ళని ఏ రోజు రావాలి అని చూసి వాళ్ళకి స్కాన్ చేసి పంపించేయండి. సెవెన్ డేస్ సెవెన్ ఏరియాస్ నుంచి చేయండి. ఎప్పుడైనా మరీ అర్జెంట్ అనుకుంటే ఎవరో ఒకరో ఇద్దరో దానికి పెద్ద ప్రాబ్లం కాదు కాబట్టి చూసుకోండి. సిజేరియన్ ఆపరేషన్లు కూడా ఖచ్చితంగా చక్కగా ఇక్కడ చేసుకుంటే మంచిది. మీరు ఇందాక అన్నారు హై రిస్క్ ప్రెగ్నెన్సీ అన్నది నాకు కూడా తెలుసు.